హల్లెలూయా. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయా. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయా. నీ ప్రభావము నాలోకి చేరగా, నీ ప్రభావము నాలోకి చేరగా, నా స్వరూపము మారిపోయేగా, నా స్వరూపము మారిపోయేగా. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయా. ప్రయత్నాలు చేసి వేసారియుంటిని, ఉన్న ఆస్తినంత చేజార్చుకొంటిని. ప్రయత్నాలు చేసి వేసారియుంటిని, ఉన్న ఆస్తినంత చేజార్చుకుంటిని. వైద్యుల చుట్టూ కాళ్ళు అరిగేటట్టు, వైద్యుల చుట్టూ కాళ్ళు అరిగేటట్టు, ఎంత తిరిగినా సరికాకయుంటిని, ఎంత తిరిగినా సరికాకయుంటిని. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయా. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయా. నీ మహిమను గూర్చి వార్తలను వింటిని, స్వస్థపరచు దేవ నిన్ను నమ్ముకొంటిని. నీ మహిమను గూర్చి వార్తలను వింటిని, స్వస్థపరచు దేవ నిన్ను నమ్ముకుంటిని. ధైర్యము లేక ఎదురుగా రాలేక, ధైర్యము లేక ఎదురుగా రాలేక, వెనుక నుండి వచ్చి నిన్ను ముట్టుకుంటిని, వెనుక నుండి వచ్చి నిన్ను ముట్టుకొంటిని. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయా. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయా.
సొంత జనులతోనే వెలివేయబడితిని, అపనిందల పాలై మతిపోయి చెడితిని. సొంత జనులతోనే వెలివేయబడితిని, అపనిందల పాలై మతిపోయి చెడితిని. బ్రతుకెందుకని మనసే చంపుకుని, బ్రతుకెందుకుని మనసే చంపుకుని, జీవోత్సవమై ఇలా మిగిలియుంటిని, జీవోత్సవమై ఇలా మిగిలియుంటిని. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయా. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సహాయము చేయా. నీ మహిమను గూర్చి వార్తలను వింటిని, స్వస్థపరచు దేవా నిన్ను నమ్ముకొంటిని. ధైర్యము లేక ఎదురుగా రాలేక, ధైర్యము లేక ఎదురుగా రాలేక, వెనుక నుండి వచ్చి నిన్ను ముట్టుకొంటిని, వెనుక నుండి వచ్చి నిన్ను ముట్టుకొంటిని. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయా. హల్లెలూయా. సమయమందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, నీకే స్తుతులు వందనాలు చెల్లిస్తాం తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తాం ప్రభా. అయా నీకే వందనాలు. మరి యొక్క దినాన్ని మా అందరి జీవితంలో ఇచ్చిన గొప్ప దేవ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. అయ్యా, ఎంతగానో మా జీవితంలో మీరు చూపించిన కృపకై స్తోత్రాలు. అయ్యా తండ్రి, ఎంతో మందికి లేని భాగ్యాన్ని మమ్మల్ని ప్రేమించి అనుగ్రహించిన దేవ వందనాలు. ఈ ఉదయకాలమందు తండ్రి పొడిగించిన ఈ యొక్క ఆయుష్కాల దినాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం ప్రభా. గొప్ప దేవ అయా తండ్రి, మా జీవితాలలో తండ్రి మీ కృప సమృద్ధికే వందనాలు. అయ్యా కొన్ని నిమిషాల పాటు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటుండగా నాకు మాకు కావలసిన వర్తమానాన్ని మీరే మాకు అనుగ్రహించమని, దీవించమని యేసు నామంలో ఈ ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
ఈ సమయమందు వాక్య భాగంగా లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై మూడు నుంచి కొన్ని వచనాలు చూద్దాము. అప్పుడు పన్నెండేండ్ల నుండి రక్తస్రావము గల యొక్క స్త్రీ ఎవని చేతను స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను. నన్ను ముట్టినది ఎవరని యేసు అడుగగా అందరును మేమెరుగమన్నప్పుడు పేతురు, ఏలినవాడ, జనసమూహములు క్రిక్కిరిసి నీ మీద పడుచున్నారనగా యేసు, ఎవడో నన్ను ముట్టెను, ప్రభావము నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసినదనెను. తాను మరుగై ఉండలేదని ఆ స్త్రీ చూచి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తాను ఎందు నిమిత్తం ఆయనను ముట్టెనో, వెంటనే తాను ఎలాగు స్వస్థపడెనో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియజెప్పెను. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్మని ఆమెతో చెప్పెను. సో ఈ యొక్క కాన్సెప్ట్ చూసినట్లయితే పన్నెండేళ్ల నుంచి రక్తస్రావము అనేది ఒక బ్లీడింగ్ సమస్యతో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ అనేక వైద్యుల చుట్టూ తిరగని డాక్టర్ లేదు, అయినా ఉపశమనం లేదు, వ్యయమైపోతుంది, ఆరోగ్యం రావట్లేదు. అన్ని రకాలుగా శ్రమ పడుతున్నప్పటికీ అటు ఆరోగ్యపరంగా చాలా స్ట్రెస్ కి గురవుతూ బాధపడుతుంది, మానసికంగా కృంగిపోతుంది, అలాగే ఆర్థికంగా కూడా నలిగిపోతుంది. కాళ్ళు అరిగేటట్టుగా తిరిగినా కూడా స్వస్థత మాత్రము రాలేదు. మరి ఆ రోజుల్లో మరి ఇశ్రాయేలు యొక్క లెక్కల ప్రకారం ఏంటంటే, మరి స్త్రీ గనక రక్తస్రావ స్త్రీ సమాజంలోనికి రాకూడదు, వాళ్ళ కుటుంబంలో కూడా కడగా అంటే సపరేట్ గా ఉండాల్సినటువంటి అవ పరిస్థితి ఉంది. అలాంటి సమయంలో ఈమె పబ్లిక్ లోకి రావటం అనేది ఎంత ధైర్యం అంటే అది చాలా విశ్వాసంతో కూడిన ధైర్యం తప్ప అది మరొక ధైర్యం కాదు. ఎందుకంటే క్రౌడ్ చాలా మంది ఉన్నారు, జన సమూహం కిక్కిరిసి ఉన్నారు. అలా కిక్కిరిసి ఉన్నప్పుడు ఎంత అనీజీగా ఉంటదంటే, మరి హెల్త్ ఇష్యూ ఇలా బ్లీడ్ సమస్యతో బాధపడినప్పుడు చాలా మెంటల్ గా చాలా స్ట్రెస్ కి గురవుతూ ఉంటూ ఉంటారు. ఇలాంటి సమయంలో పబ్లిక్ లోకి రావడం అనేది, అది కూడా కిక్కిరిసి ఉన్న జనాల్ని వాళ్ళందరూ దాటుకుని యేసు ప్రభు దగ్గరకు రావడం అనేది చాలా పెద్ద ప్రశ్న. యాక్చువల్ గా ఈ సమస్య మరి స్త్రీకి దేవుడు ఎలా పెట్టాడంటే, ఆ హవ్వ ఎప్పుడైతే తప్పు చేసిందో, మరి గర్భము వేదంతో గర్భము ధరిస్తావు, నువ్వు పిల్లల్ని కంటావు. సో ఇలాగా దేవుడు ఒక శాపగ్రస్తంగా పెట్టారు. మరి యాక్చువల్గా ఏంటంటే అది ఒక శాపంతోనే ముడిపడి ఉంది, రక్తస్రావము శాపంతో ముడిపడి ఉంది. దాన్ని కూడా దేవుడు బ్లెస్ చేస్తాడు, బ్లెస్ చేస్తాడు. సో ఇక్కడ చూడగలిగినట్లయితే మరి తొలినాళ్లలో ఎలా వచ్చిందంటే ఇది ఒక శాపంతోనే ఆరంభమైంది ఈ యొక్క స్థితి, రక్తస్రావం అనేది. అపవాది ఏమనుకున్నాడంటే దేవుడిని డైరెక్ట్ అటాక్ చేయలేడు కాబట్టి ఆయన సృష్టి అయిన ఆయన ప్ర సృష్టిలో ఎక్కువగా ఆనందించే, ఎక్కువగా హోప్స్ పెట్టుకున్నటువంటి సృష్టి ఎవరైనా ఉందంటే ప్రథమ ఫలంగా చేసుకున్నటువంటి మానవులు. కాబట్టి వీళ్ళని ఢీకొడితే దేవుడు గాయపరచబడతాడు, బాధపడతాడు, ఇంతకు మించి నాకు వేరే ఆపర్చునిటీ లేదని. సో దేవుని యొక్క క్రియేషన్ లో మెయిన్ పార్ట్గా ఉంటున్నటువంటి ఆదం అవ్వలకి ఆ వాళ్ళ నుంచి సిన్ తీసుకురావడానికి ట్రై చేశాడు. అటు సక్సెస్ అయ్యాడు ఈ విషయంలో. సో సక్సెస్ అయినప్పుడు దేవుడు ముగ్గురికి మూడు రకాలైన, అంటే స్త్రీకి ఇవ్వాల్సినటువంటి శాపం, పురుషుడికి ఇవ్వాల్సిన శాపం, సర్పంగా సాతానికి ఇవ్వాల్సిన శాపాన్ని అలా ముగ్గురికి ఇచ్చాడు. అలా ముగ్గురికి ఇచ్చిన క్రమంలో నువ్వు వేదనతో మరి పిల్లల్ని కంటావని చెప్పాడు. సో అలా కనడానికి పాసిబుల్ గా దేవుడు రక్తస్రావాన్ని ఒక శాపంగా తీసుకొచ్చాడు. సో ఈ విషయంలో, ఈ మిషన్ లో సాతాన్ సక్సెస్ అయ్యాడు అనుకుని సంకలు కొట్టుకున్నాడు. కానీ దేవుడు దీన్ని కూడా పాజిటివ్ చేశాడు. ఎలా అంటే మరి అప్పటి వరకు ఆదాము అవ్వ మాత్రమే ఉండేవాళ్ళు. మరి వేదంతో గర్భం ధరించడం వల్ల అవ్వ ఆదాం లాంటి పిల్లలు అనేక మంది భూలోకంలోకి వచ్చారు. సో సో ప్రతిసారి కూడా అపవాది ఆ ఏడిపిస్తూనే మనుషుల్ని ఉంటది. అయినప్పటికీ కూడా దేవుడు తన వైపు మరి ఆకర్షించుకుని రక్షించుకుంటున్నాడు, తన వైపు నడిపించుకుంటున్నారు. సో కొంతమంది నశించిపోతున్నప్పటికీ కూడా కొంతమంది యాక్సెప్టబుల్ గా ఉన్న పర్సన్స్ రక్షింపబడుతున్నారు. సో ఇలా జరుగుతున్నటువంటి క్రమంలో మరి ఈ యొక్క వేదనతో పిల్లలు కానీ ఈ విషయంలో మరి రక్తస్రావాన్ని దేవుడు అనుమతించిన ఈ పరిస్థితుల్లో ఇది ఒక శాపగ్రస్తంగానే ఆరంభమైంది. కానీ ఇదే వ్యవస్థ ద్వారా మానవాళి మనుగడకు, మానవాళి పుట్టుకకు దేవుడు మరి బీజం వేశాడు. ప్రతి శాపం కూడా దేవుడిలో ఒక ఆశీర్వాదము, ఒక మలుపు తిరగటానికి దేవుడు కార్యం చేశాడు. ఇక్కడ కూడా మరి ఒక శాపగ్రస్తమైన రక్తస్రావం నుంచి కడగా ఉండాలని చెప్తున్నారు. మరి అంత బ్లీడ్ సమస్యతో ఉండాల్సిన వ్యక్తి మరి పబ్లిక్ లోకి రావటం అనేది మరి చాలా అనీజీగా ఉన్నటువంటి పరిస్థితి. అది కూడా యేసు ప్రభు దగ్గర రావడం అనేది బోధకుడు, సో యేసు ప్రభు బోధకుడు, సో ఆయన దగ్గరకు రావడం అనేది ఇంకా చాలా, మరి యాజకుని దగ్గర కానీ బోధకుని దగ్గర కానీ ఎలా పడితే అలా రాకూడదు. మరి అలాంటిది అన్ని తెలిసి కూడా ఈమె ముందుకు ధైర్యం చేసిందంటే తనలో ఉన్న ఫెయిత్ తప్ప మరొకటి కాదు. ఫెయిత్ ఉంది కాబట్టి ఆ స్థితిలో తను వచ్చింది. లేకపోతే అంత విధంగా తను బయటికి పబ్లిక్ లోకి వచ్చేది కాదు. ఎవరేమనుకుంటారో అనుకుంటే గనక ఆమె వచ్చేది కాదు. కానీ దేవుడు దేవుడిని మాత్రమే చూడాలి, ఆయన నుంచి నేను స్వస్థత పొందుకోవాలి అనేది మాత్రం తను అనుకుంది. అలా అనుకోకపోతే గనక ఎక్కడ ఎక్కడికి ఇక్కడికి మాత్రం వచ్చేది కాదు. మనం ఒకసారి సంఖ్యాకాండం ఆరవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు చూద్దాము. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము.
ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు. సారీ, ఇది కాదు. సో బ్లీడింగ్ గురించి మనకి మరి కొన్ని వర్సెస్ అయితే మనకి కొన్ని వర్సెస్ మనకి పాత నిబంధనలో కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో వాళ్ళు ఎలా ఉండాలంటే పదిహేడవ అధ్యాయం లేవ్యకాండం పదకొండవ వచనం, లేవ్యకాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం. రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయునట్లు బలిపీఠం మీద పోయుటకే దాన్ని మీకు ఇచ్చి తిని. సో రక్తము అసలు జనరల్ గా ఏంటంటే అది పశువుకైనా మనిషికైనా ఎవరికైనా సరే దేహానికి ప్రాణం ఏంటంటే రక్తము. సో మనిషిలో కూడా రక్తం లేకపోతే అలాగా ఆ పర్సంటేజ్ తగ్గిపోతా ఉంటే మనిషి కూడా చచ్చిపోతాడు. సో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా, మా ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్. ఆ ఎలా అంటే మా మమ్మీకి బాగా ఓవర్ బ్లీడ్ అయిపోయి, సో బాగా ఓవర్ బ్లీడ్ అయిపోయి టూ పాయింట్స్ దగ్గరికి రెడ్యూస్ అయిపోయి ఆ టూ పాయింట్స్ లో కూడా వీక్ అయిపోయి ఆ లోపల నుంచి నీళ్ళు వచ్చేసాయి అనమాట, దేహంలోంచి నీళ్ళు వచ్చేసాయి. అలా నీళ్ళు వచ్చేసేటప్పుడు అలాంటి టైంలో ఆమె సిచ్యువేషన్ ఎలా ఉండేదంటే ఊపిరి తీసుకోవడానికి కూడా, బ్రీతింగ్ తీసుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉండేది. సో మేమేమనుకునే వాళ్ళం అంటే తినట్లేదు కాబట్టి అలా నీరసం వచ్చేసిందేమో అనుకున్నాం, కానీ ఈ బ్లీడింగ్ ఇంత పరిస్థితికి దారి చేసింది అనుకోలేదు మేము. సో రక్తము దేహమునకు ప్రాణము, ప్రతి ఒక్కరికి కూడా అది పశువులకైనా మనుషులకైనా సరే రక్తమే దేహానికి ప్రాణం. రక్తం కనుక క్రమేపీ తగ్గితే ఆ మనిషి చనిపోతారు కూడా. సో డాక్టర్స్ చూసి టూ పాయింట్స్ ఇది కూడా వీక్ బ్లడ్, ఎలా బతుకున్నావమ్మా అని చెప్పేసి ప్రశ్నించారు. సో అలాగా మరి రక్తం గనక రెడ్యూస్ అయిపోతే వాళ్ళు ఓపిక ఉండదు, ప్రాణం కూడా హరించుకుపోద్ది. మరి ఈమెకు కంటిన్యూస్ గా ట్వెల్వ్ ఇయర్స్ నుంచి బ్లీడింగ్ సమస్యతో బాధపడినప్పుడు నిజంగా ఎంత ఓపిక లేకుండా, ఓపిక కూడా కూడగట్టుకుని వచ్చి ఉంటది అక్కడికి. ఆ అలాగా ఎక్కినప్పుడు మరి ఇమీడియట్ గా మరి ఫైవ్ ప్యాకెట్స్ బ్లడ్ ఎక్కించినప్పుడు అది కూడా కొంచెం నిలబడటానికి ఉపయోగపడింది. తర్వాత తర్వాత తన తను ఓన్ గా తినడం వల్ల మా మమ్మీకి తర్వాత పికప్ అయ్యారు. సో ఇలాగా మరి ఎంత వీక్ బ్లడ్ అయిపోయిందంటే అంత వీక్ అయిపోయింది. మరి ఎక్కువగా ఓవర్ బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి సమస్య ఎలా ఉంటదంటే వాళ్ళ ప్రాణము కూడా ఎప్పుడు పోయిద్దో అన్నట్టుగా వాళ్ళలో కూడా వాళ్ళకి నెమ్మది ఉండనటువంటి పరిస్థితి వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. సో ఇలాంటి పరిస్థితుల గుండా వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి సమస్య ఏంటో అర్థమైద్ది. నేను నాకైతే రాలేదు కానీ నేను చూసాను కాబట్టి ప్రత్యక్షంగా మరి ఎంత బాధపడేవాళ్ళు నాకు తెలుసు, చూసాను. సో దీన్ని బట్టి నేను ఇమాజినేషన్ చేసుకుంటే మరి రక్తస్రావ స్త్రీ కూడా చాలా బాధపడి ఉండుండొచ్చు. ఎందుకంటే మరి నీరసం వచ్చేస్తది, ప్రాణం తనలో ఆ ఉన్నట్టుగా ఊపిరే పోయినట్టుగా అనిపిస్తది. అలాంటి సమయంలో ఓపిక అంతా కూడగట్టుకుని యేసు ప్రభు దగ్గరకి జనసంద్రము కిక్కిరిసిన ప్రాంతానికి మరి వచ్చిందంటే, ఎట్లా అయినా నేను ఈ రోజు ఎవరేమనుకున్నా పర్వాలేదు, ధర్మశాస్త్రం ఏమనుకున్నా పర్లేదు, చుట్టూత చూసిన వ్యక్తులు ఏమనుకున్నా పర్లేదు, నా పరిస్థితి మరి నాకు ఎంత బాధగా ఉందంటే మరణించలేకపోతున్నాను, బతికి కూడా ప్రయోజనం లేకుండా పోతుంది, ఆర్థికంగా నలిగిపోతున్నాను, చెప్పులు అరిగేటట్లుగా కాళ్ళు అరిగేటట్లుగా అన్ని ప్రాంతాలు అన్ని వైద్యుల చుట్టూ చూపించుకున్నా కూడా ఏ వైద్యం నాకు పనిచేయట్లేదు, ఏ డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ నాకు పనిచేయట్లేదు, ఇంత నేను సఫర్ అవుతూ ఇంట్లో వాళ్ళకి భారమైపోయి ఎంత అవమానంగా బ్రతుకుతున్నాను అని చెప్పేసి ఇదొక్కటే తనకు అనిపించింది. ఇవేమి కాదు, నేను ఈ రోజు ఒక స్వస్థత పొందుకోవాలి, ఎంతమందిని స్వస్థపరుస్తున్న ఆ దేవుడు నన్ను కూడా స్వస్థపరచాలని కోరుకుంటున్నాను, ఎంతమందిని బాగు చేసిన ఆ దేవుడు నన్ను కూడా కనికరించాలని కోరుకుంటున్నాను, ఆ దేవుడే నన్ను కనికరిస్తే మరి నేను నేను ఆయన కొరకు నేను జీవించాలనుకుంది. సో అయితే జీవించాలనుకుంది, కానీ తన సమస్య బహిరంగంగా చెప్తే ఎవరేమనుకుంటారో అని కామ్గా వెళ్ళిపోదాం అనుకుంది. ఎందుకంటే అది బ్లీడింగ్ సమస్య కాబట్టి ప్రజలందరూ చెప్తే ప్రజలందరి ముందర కనుక ఆ మాటలు మాట్లాడితే ఎవరేమనుకుంటారో తెలీదు, ముఖ్యంగా అందరూ కూడా రాళ్లతో కొట్టి చంపేయొచ్చు. అలాంటి పరిస్థితిలో మరి దేవుడు మరి ఆమెను ఆమె పరిస్థితిని చూసినప్పుడు ఎవరైనా సరే పనిష్ చేస్తారనుకో అనుకుంటది కానీ అనుకుంటారు కానీ ఆ యేసు ప్రభు అలా పనిష్ చేసే వ్యక్తి కాదు. ఆయన అందరిలాంటోడు కాదు. ఆయన దగ్గరకు వచ్చిన వారిని అకృత్యుడు. అలాగే మరి లే లేవి కాండంలోనే పదిహేనో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూసినట్లయితే, స్త్రీ దేహమందు స్రావము రక్తస్రావమైన యెడల ఆమె ఏడు దినములు కడగా ఉండవలెను. సో ఒకవేళ బ్లీడింగ్ తో బాధ బ్లీడింగ్ కి బ్లీడింగ్ తన జీవితంలో అవుతున్నప్పుడు తను సెవెన్ డేస్ వరకు ఎవరు ఎవరి దగ్గరకు రాకూడదు, ఆమె సపరేట్ గా ఉండాలి. ఆమెను ముట్టు వాళ్ళందరూ సాయంకాలం వరకు అపవిత్రులవుతారు. ఆమెను టచ్ చేస్తే మరి టచ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అపవిత్రులుగానే ఈవినింగ్ వరకు ఉంటారు. సో ఆ తర్వాత ఆమె ఎక్కడ ఏ వస్తువు పట్టుకుంటుందో అంతా కూడా అపవిత్రమైంది, ఎక్కడ కూర్చుంటుందో ఆ ప్రాంతం అంతా కూడా అపవిత్రమైంది. ఆమె పడకను ముట్టువాడు కూడా బట్టలు ఉదుకు నీళ్ళతో స్నానం చేసి సాయంత్రం కాలం వరకు అపవిత్రులుగా ఉండాలి. అంటే వాళ్ళు టచ్ చేసిన వాళ్ళు ఈవినింగ్ వరకు వాళ్ళు అపవిత్రులుగా ఉంటారు. ఆ టైంలో వాళ్ళు ఇంకొకరిని టచ్ చేస్తే కూడా అపవిత్రులు. అలాగా సర్కిల్ ఎలా అయిపోద్ది అంటే ఒక చైన్ వైజ్ గా అందరూ కూడా అపవిత్రులు అయిపోతారు. ఆ వస్తువులు కానీ వ్యక్తులు కానీ మనం టచ్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈవినింగ్ వరకు అపవిత్రులుగా ఉంటారు. కాబట్టి అంత క్రిటికల్ గా ధర్మశాస్త్రం రాయబడి ఉంది. అయితే మరి అలాంటి క్రిటికల్ మినిట్ లో ఈమె పబ్లిక్ లో రావడం అనేది ఎంత సాహసోపేత యాత్ర అంటే మరి అంత సాహసం చేయడం అనేది ఆ అనువుగా ఉండదు. కానీ కొన్నిసార్లు విశ్వాసంలో ఎంత ధైర్యం తెచ్చుకుని కూడగట్టుకుని ఎంతటి గొప్ప సాహసాలను చేయడానికి మరి ముందుకు వస్తూ ఉంటారు. మరి తనకేమనిపించిందంటే తన దేహం కంటే, తన ఆరోగ్యం కంటే, తన పరిస్థితి కంటే ఏది గొప్పగా అనిపించలేదు. ఎట్లయినా మేలు పొందుకోవాలి, మార్పు చూడాలి, మలుపు పొందుకోవాలి, ముందుకెళ్ళాలి. ఈ రోగంతోనే ఇంత మట్టుకు బతికాను, ఇప్పటి వరకు నేను బతికింది చాలు, ట్వెల్వ్ ఇయర్స్ నుంచి పడుతున్నాను. మరి మంత్లీలో ఫైవ్ డేస్ వస్తే ఎంతో తిప్పలు పడతా ఉంటారు కదా. మరి అలాంటిది కంటిన్యూస్ గా నాన్ స్టాపబుల్ మరి మరి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఎంత బాధపడినప్పుడు అది ఎంత బాధాకరమైనటువంటి పరిస్థితినో. సో ఇలాగా ధర్మశాస్త్రంలో సెవెన్ డేస్ వరకు ఆమె అపవిత్రాలుగా ఉంటే, ఆమెను ముట్టుకున్న వాళ్ళు ఈవినింగ్ వరకు అపవిత్రులుగా ఉంటే, మరి యేసు ప్రభుని ఆమె టచ్ చేసినప్పుడు యేసు ప్రభులో ప్రభావం వెళ్ళిపోయింది. ఎందుకంటే అది శాపంతో బిగినైంది కాబట్టి. మరి దేవుడు పవిత్రుడు, పరమ పవిత్రుడు, ఆయనలో పాపం లేదు కాబట్టి ఈ యొక్క శాపము యేసు ప్రభుని తాకగానే మరి ప్రభావమే వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాము. ఆయన ప్రభావంతో ఆమె స్వస్థత పొందుకుంది. మరి ఆయనలో కూడా ప్రభావం పోయేటట్లుగా ఎంత అపవిత్రతగా ఉంది. మరి ఆ పవిత్రతనే దేవుడు పిల్లలు కనడానికి అవకాశం ఇచ్చి మరి దాని యొక్క బ్లెస్సెడ్ గా కూడా బ్లెస్ చేశాడు దేవుడు. ఎందుకంటే ప్రతి శాపాన్ని కూడా దేవుడు మార్చివేశాడు. మరి ఆ స్థితి కనుక లేకపోతే స్త్రీలకు పిల్లలు పుట్టే అవకాశం లేదు. మరి అందుకని కదా మెచ్యూర్ కనుక అవ్వకపోతే మరి పెద్దవాళ్ళు పిల్లల గురించి చాలా బాధపడుతూ ఉంటారు. సో ఏజ్ బాగా అయిపోతుంది, ఇంకా పిల్లలు మెచ్యూర్ కాలేదని చాలా ఆవేదన చెందుతారు. కాబట్టి సో అలాగా దేవుడు మరి అపవాది దాన్ని దాని యొక్క అపవాది మనిషి మీద దాడి చేసినప్పుడు మరి ఆ యొక్క అవ్వ ముఖ్యంగా బలైపోయింది. దాని ద్వారా వచ్చిన శాపము అది చంకలు కొట్టుకున్నటువంటి ఆ వేళలో, సాతాను చంకలు కొట్టుకున్న పరిస్థితుల్లో దేవుడు అలాంటి అవ్వ ఆదాములు అనేక మంది రావటానికి ఆ బ్లీడింగ్ ని లేకపోతే ఆ యొక్క కనేటువంటి స్థితిని దేవుడు అనుగ్రహించాడు. అదంతా కూడా అపవాది నెగిటివ్ గా తీసుకొచ్చింది. కానీ మరి ఎంత నెగిటివ్ అంటే అది యేసు ప్రభుల ప్రభావం పోయేంత అంత అపవిత్రమైనది. ఆమెను ముట్టుకున్న వాళ్ళు ఈవినింగ్ వరకు అపవిత్రులు. ఆమె ఎక్కడ టచ్ చేస్తే అక్కడ అంత అపవిత్రత, అంత అపవిత్రమైన దాని నుంచి దేవుడు పిల్లలకు అనే శక్తికి దేవుడు అనుగ్రహిస్తున్నాడు. మరి అలాంటి ఆదాములు అవ్వలు అనేక మంది భూమిలోనికి రావడానికి దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాడు. మరి దేవుడు ప్రతి శాపాన్ని కూడా బ్లెస్సెడ్ గా మారుస్తాడు. మరి ఈ యొక్క కోణంలో చూడగలిగితే ఈమె ఎంతగానో బాధపడింది, ఎంతగా అంటే తిప్పలు పడింది, ప్రభావం పోయేంత అపవిత్రత తనలో ఉంచుకున్నప్పటికీ కూడా పరమ పవిత్రుడైన యేసుక్రీస్తుకు వచ్చినప్పుడు, దగ్గరకు వచ్చినప్పుడు తన యొక్క ప్రభావము, యేసు ప్రభు ప్రభావం వెళ్ళింది. ఆ ప్రభావం తను స్వస్థపరిచింది. అలాగే శాపం నుంచి విముక్తురాలైంది. ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఎవ్వరు స్వస్థపరచలేని, ఏ డాక్టర్ వల్ల కాలేనిది, ఎంత మెడిసిన్ తీసుకున్నా తన జీవితంలో నయం కాలేనిది యేసు ప్రభు యొక్క ఒక్క పరిస్థితిలో దేవుడు మార్చివేశాడు. ఒకవేళ ఆమె గనక యేసు ప్రభు దగ్గరికి వెళ్ళకపోతే గైనిక్ సమస్యల నుంచి దేవుడు స్వస్థపరిచే రాఫాని మనకు అర్థమయ్యేది కాదు. దేవుడు స్వస్థపరుస్తాడు, ఓకే, బట్ ఈ ప్రాబ్లంలో దేవుడు స్వస్థపరుస్తాడని ఒక అనుమానంతో మరి ఈ రోజు కూడా మరి ఆ స్త్రీలు దేవుడి దగ్గరికి సమీపించడానికి మరి సంకోచిస్తూ ఉంటారు. కానీ ఆ రోజు ఆమె ధైర్యం చేసి విశ్వాసం విశ్వాసంతో యేసు ప్రభు దగ్గరికి వెళ్ళింది కాబట్టి దేవుడు ఇలాంటి గైనిక్ సమస్యలు కూడా దేవుడు తీరుస్తాడని, నయం చేస్తాడని, స్వస్థపరుస్తాడని ఆమె విశ్వాసము అనేక మంది విశ్వసించడానికి కారణం చేసింది. మరి నీ విశ్వాసము ఎంత మందిని ప్రభావితం చేస్తుందంటే నీ విశ్వాసం ద్వారా అనేక మంది జీవితాలు కూడా కట్టబడతాయి. నీ ఫెయిత్ నీకు నీ దేవుడికి అనుకుంటున్నావు, కానీ నీ ఫెయిత్ అనేక మందికి ఉపయోగం పడుతుంది. సో ఆ రోజు ఆ యొక్క స్త్రీ ఎంతో ఫెయిత్ తోటి ధైర్యంతో వచ్చింది. అంత ఫెయిత్ తోటి వచ్చినప్పుడు దేవుడి దగ్గర కార్యం పొందుకుంది. దేవుడు మరి ఆ నో ఆ రోజు నుంచి ఆ నోట ఈ నోట ఈ రోజు వరకు కూడా గైనిక్ సమస్యలతో బాధపడుతున్న స్త్రీలు ధైర్యంతో, దేవా ఆ స్త్రీని స్వస్థపరిచిన దేవుడు కదా, మమ్మల్ని కూడా స్వస్థపరచవా అని చెప్పేసి మరి బ్లీడింగ్ సమస్యతో ఉన్న వాళ్ళు కానీ, ఇంకా గైనిక్ సమస్యలతో ఉన్న వాళ్ళు కానీ దేవుడికి ఇంకా ధైర్యముతో ఒక రోల్ మోడల్ గా ఒక విశ్వాసముతోటి ఆ చరిత్రను పట్టుకుని మరింత ప్రార్థన చేయడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. సో మరి మన విశ్వాసంతో మనం కదిలినప్పుడు మరి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. అపవాది అయిపోయింది అనుకున్న చోట దేవుడు అద్భుత రీతిగా మరి ఆ యొక్క సమస్యని మరి ఒక ఆశీర్వాదకరంగా మార్చాడు. ఒక వై ఒకవైపు మరి అనేక మంది వ్యక్తులను పుట్టించడానికి దేవుడు దాన్ని వాడుకుంటున్నాడు. అది ఎంత అపవిత్రత అంటే మరి యేసు ప్రభులోనే ప్రభావం వెళ్ళిపోయేంత అపవిత్రత అయినప్పటికీ కూడా దేవుడు పిల్లలు కనడానికి స్త్రీలకు అదొక ఆశీర్వాదకరమైన పరిస్థితిగా ఆ ఆపాదించాడు. అలాగే ఆమె విశ్వాసంతో వచ్చినప్పుడు ఈ రోజు ఆమె విశ్వాసము స్త్రీలు డిఫరెంట్ జబ్బులతో, ముఖ్యంగా గైనిక్ సమస్యలతో బాధపడుతున్న స్త్రీలకు ఆమె విశ్వాసము ఎంత గొప్పగా మరి బలపరిచిందంటే ఈ రోజు కూడా మరి ఆ వ్యక్తిని స్వస్థపరిచిన దేవుడు అని చెప్పేసి ముందుకు వస్తూ ఉన్నారు. మరి అంత మాత్రమే కాకుండా మరి కమ్యూనియన్ సర్వీస్ లో కానీ, అలాగే మరి డిఫరెంట్ వర్షిప్స్ లో కానీ మరి బ్లీడ్ సమస్యతో బాధపడుతున్న అదే వెళ్తున్న వాళ్ళు చర్చెస్ మానడం. సో పురాతన కాలంలో అయితే ధర్మశాస్త్రం బట్టి మరి సిక్స్ సెవెన్ డేస్ వరకు, అలాగే సెవెన్ డేస్ వరకు బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఇవాళ మనము కృపాకాలంలో యేసు ప్రభును సమీపించడానికి మరి ప్రతిరోజు కూడా మరి ఈవెన్ మనం మెన్స్ట్రల్ పీరియడ్ లో కూడా దేవుని యొక్క వాక్యం చదువుకోవడానికి కూడా దేవుడు కృప చూపుతున్నాడు. మరి అలా కాకుండా ఉన్నట్లయితే, ఆ ధర్మశాస్త్రపు కాడి కిందనే ఉన్నట్లయితే మనం కూడా చర్చెస్కి వెళ్ళకూడదు.
మనం కూడా వాక్యం చదువుకోకూడదు ఆ యొక్క డ్యూరేషన్ ఆఫ్ పీరియడ్ లో ఉన్నప్పుడు. కానీ పీరియడ్స్ లో కూడా ఈ రోజు మరి ఆమె ధైర్యంతో దేవుని దగ్గరికి వెళ్ళింది కాబట్టి సో ధర్మశాస్త్రం యొక్క యుగం ఆమె దగ్గర కొట్టివేయబడింది. కృపాకాలంలో ఎంటర్ అయ్యాం కాబట్టి పీరియడ్స్ లో కూడా వాక్యం చదువుకోవడానికి మరి బలం కూడా సమీపించడానికి దేవుడు అవకాశాలు ఇచ్చాడు. మరి ఆ యొక్క స్థితిని బట్టి మనం దేవునికి దూరంగా ఉండవలసిన అవసరం లేదు. మరి ఆ స్టేజ్ లో కూడా ఆ దశలో కూడా దేవుని దగ్గరికి మరి వెళ్ళి శుభ్రంగా ఆరాధించవచ్చు, శుభ్రంగా వాక్యం చదువుకోవచ్చు. మరి మన యొక్క జాగ్రత్తలు శుభ్రత శుచి కలిగి మంచిగా మనం ఉండు ఉంటూ మరి దేవుని యొక్క అన్ని విషయాల్లో కూడా మనము నార్మల్ గానే మనము వాక్యం చదువుకునే విషయంలో, ప్రార్థించుకునే విషయంలో, ప్రేయర్ లో పార్టిసిపేషన్ చేసే విషయంలో దేవుడు అవకాశాలు ఇస్తున్నాడు. సో మనం ఇంకా ధర్మశాస్త్ర కాడి క్రిందనే ఉండి ఇంకా వెళ్ళకూడదు, ఇంకా వెళ్ళకూడదు అనే విధానాల్లో ఉండని అవసరం లేదు. ఆమె విశ్వాసంతో దేవుడి దగ్గరికి వచ్చింది. మనం కూడా ఈ కృపాకాలం విశ్వాసం దేవుడి దగ్గరికి వచ్చి చక్కగా మరి మనకున్నటువంటి రైట్స్ ని శుభ్రంగా ఉపయోగించుకోవచ్చు, శుచి శుభ్రతను పాటిస్తూ. మరి ఆమె విశ్వాసంతో దేవుడి దగ్గరికి వచ్చి తన కార్యాన్ని పొందుకుంది. అలాగే మనం కూడా విశ్వాసంతో ఆయన యొక్క పాదాల దగ్గరికి వచ్చి అన్ని రకాల దేవునితో మరి మంచిగా ఆరాధించే అవకాశాలు మనకు కూడా దేవుడు అనుగ్రహించాడు. ఇంకా మనము ఆ ఆమెలాగా విశ్వాసంతో ముందుకు సాగిపోయేటట్లుగా దేవుడు మనకు కూడా కృప చూపించని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, నీకే స్తోత్రాలు. మరి బ్లీడింగ్ ఉమెన్ మరి ట్వెల్వ్ ఇయర్స్ ఎంత బాధపడిందో అయ్యా, తన యొక్క స్థితి మరి తన తన యొక్క స్థితి మీ దగ్గరకు రావడానికి ఆటంకపరచలేదు. ధర్మశాస్త్ర ప్రకారం సెవెన్ డేస్ వరకు అయ్యా మరి తండ్రి తను ఎవరిని కలవకూడదు, మరి ఎవరిని టచ్ చేయకూడదు, ఏ వస్తువును కూడా టచ్ చేయకూడదు. అలాంటి స్థితి నుంచి మరి ఎంతో ధైర్యం కూడగట్టుకుని దగ్గరకు వచ్చింది. అయ్యా అపవాది మరి శాపగ్రస్తంగా దాన్ని ఇంట్రడ్యూస్ చేసే బ్లీడింగ్ సమస్యను, కానీ నీవు బిడ్డలతో వాటిని బ్లెస్ చేస్తున్న విధానానికి వందనాలు. బ్లీడింగ్ టు అయ్యా తండ్రి బ్లీడింగ్ నుంచి తండ్రి బ్లీడింగ్ ఆ యొక్క ఆ స్టేట్ లో నీవు తండ్రి బిడ్డలను అనుగ్రహిస్తున్న విధానానికి స్తోత్రాలు. అలాగే ప్రభా మరి తన విశ్వాసంతో వచ్చినప్పుడు తన సమస్యని స్వస్థపరచబడటమే కాకుండా ఈ రోజుకి ప్రభా వందల సంవత్సరాల తర్వాత కూడా గైనిక్ సమస్యలతో బాధపడే వాళ్ళు ఆమె రిమైండ్ చేసుకుని ప్రభా, బ్లీడింగ్ సమస్యతో బాధపడే వాళ్ళు ఆమె రిమైండ్ చేసుకుని ప్రభా అయ్యా నీవు ఆ రోజుల్లో అలా స్వస్థపరిచావు కదా అని మరింత విశ్వాసముతో కోట్ చేసుకుని ప్రార్థించడానికి విశ్వసించడానికి అవకాశం ఇస్తున్న దేవానికి స్తోత్రాలు. మరి విశ్వాసం అందరికీ స్ఫూర్తిగా చేస్తున్న దేవుడు భయానికి స్తోత్రాలు. మీలో కూడా ప్రభావం వెళ్ళిపోయేంత పవిత్రత కలిగిన స్థితి అయినప్పటికీ కూడా అయ్యా నీ ప్రభావం ఆమెను స్వస్థపరిచింది. అలాగే ఈ ఉదయకాలం మందు ఎవరైతే గైనిక్ సమస్యలతో అలాగే బ్లీడింగ్ సమస్యతో బాధపడుతున్నారో స్త్రీలను తాకండి, స్వస్థపరచండి అయ్యా తండ్రి. అయ్యా ఉమాన్ ఏ రీతిగా ట్వెల్వ్ ఇయర్స్ లో బాధపడి స్వస్థత పొందిందో మీ దగ్గరకు వచ్చినాక వాళ్ళు కూడా వాళ్ళ పరిస్థితుల నుంచి అయ్యా వాళ్ళ యొక్క బలహీనతల నుంచి స్వస్థత పొంది నీకు సాక్షులుగా జీవించడానికి సహాయం చేయండి. మరి ధర్మశాస్త్ర ప్రకారం అయితే మేము మిమ్మల్ని అప్రోచ్ అవడానికి ఆ ఆ డ్యూరేషన్ ఆఫ్ సైకిల్లో మేము అయ్యా తండ్రి మేము అప్రోచ్ అవడానికి లేదు. కానీ కృపా కాలంలో మంచిగా అయ్యా మేము శుచి శుభ్రతను పాటిస్తూ వాక్యం చదవటానికి, మరి తండ్రి ప్రేయర్స్ లో పార్టిసిపేషన్ చేయడానికి కూడా మాకు ఇచ్చిన యొక్క న్యూ థింగ్, న్యూ యొక్క యొక్క క్రొత్త విధానాన్ని బట్టి కూడా నేను స్తుతిస్తాం ప్రభావ. మీకే వందనాలు. అర్థం చేసుకుంటూ అవగాహనతో ముందుకు సాగిపోయే వారంగా బ్లెస్ చేయమని, అయ్యా వాక్యాన్ని దీవించమని, దీని ఆశీర్వాదాలతో బ్లెస్ చేయమని ఏసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్త నిత్య సహవాసము, సమాధానం సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.